ప్రజాపాలనలో కొత్త రేషన్ కార్డుల కోరికలు తీరేది ఎన్నడు? అధికారం అందుకొని 8 నెలలు దాటుతున్న 6 గ్యారంటీల ఆశలో సామాన్యుడు ఊరేగుతున్నాడు. ఇందిరమ్మ ఇండ్ల కోసం కలలు కంటున్నాడు. అమరవీరుల కుటుంబాలు మీరు ఎన్నికల్లో ప్రకటించిన హామీల కోసం ఎదురు చూస్తున్నారు. నిరుద్యోగుల కోరికలకు మోక్షం దొరికిన గల్ఫ్ కార్మికుల కష్టాలు కన్నీళ్లు పెడుతున్నాయి. పోడు భూముల పట్టాల కోసం గిరిజన ఆదివాసులు కళ్ళు కాయలు కాసేలా చూస్తున్నారు. హరితహారం పేరుతో గత సర్కార్ భూములను కొల్లగొట్టిన పచ్చి బాలింతలను అని చూడకుండా కర్కశంగా కాకీలు చితకబాదిన ఉలుకు పలుకు లేని పాత సర్కారును ప్రజలు పాతరబెట్టారు. అణిచివేత అన్యాయం పెట్టరేగినప్పుడు ప్రజలు తిరుగుబాటు బావుట ఎగురవేశారు. రంగులు మారుతున్న రాజకీయాలను చూసి, కండువాలు మార్చుతున్న నాయకులను చూసి ప్రజలు అసహించుకుంటున్నారు. వాస్తవానికి ఇది నిజం. ప్రజలు ఎప్పుడైతే అన్యాయం జరుగుతుందో ఉన్నటువంటి రాజకీయ వ్యవస్థను మార్పు తేవడానికి ప్రజలు కంకణబద్దులైతారు. ప్రజలు చాలా ఆలోచిస్తారు. ఈనాడు కేసీఆర్ నాదే తెలంగాణ, నేనే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకొని వచ్చినాను, ఎప్పటికీ టీఆర్ఎస్ ప్రభుత్వము బీఆర్ఎస్ ప్రభుత్వం అట్లనే ఉంటుందని చెప్పేసి విర్రవీగిపోయినాడు. సొంత నిర్ణయాలు తీసుకొని ఇష్టం వచ్చినట్టు హామీలు ఇచ్చుడు, నిరుద్యోగుల పాతరేసుడు, ఎవ్వరు చెప్పినా వినేటటువంటి పరిస్థితి లేనప్పుడు ప్రజలు తగిన బుద్ధి చెప్పినారు. సో దాన్ని మార్పు కోరుకున్న ప్రజలు ఈనాడు కాంగ్రెస్ పార్టీకి అధికారం కట్టబెట్టడం జరిగింది. అదే రేవంత్ రెడ్డి గారు మరి ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు ఎప్పుడు అమలు చేస్తారు? సో ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతున్నాయి ఒకసారి ఆలోచించుకోవాలి. ఈనాడు నిరుద్యోగుల పరిస్థితి ఎక్కడేసిన గొంగడు అట్లనే ఉన్నది, హాస్పిటల్ల వ్యవస్థ అట్లనే ఉంది, సరైన చికిత్స వసతులు లేవు తెలంగాణ రాష్ట్రంలో. గత ప్రభుత్వం చేసినట్టు విధంగానే చేస్తే ప్రజలు తప్పకుండా బుద్ధి చెప్తారు. ఈనాడు కాంగ్రెస్ పార్టీ ఏమి ఎప్పటికీ శాశ్వతం కాదు. సో ఖచ్చితంగా తీసుకున్న నిర్ణయాలు ఖచ్చితంగా ఫీల్డ్ మీదకి పోవాలి. ఈనాడు హాస్పిటల్లో చికిత్సలు ఏమాత్రం బాగలేవు. కార్పొరేట్ హాస్పిటల్కి నిరుపేద ప్రజలు పోయేటటువంటి పరిస్థితి లేదు. కార్పొరేట్ స్కూళ్ళకి నిరుపేద ప్రజలు వెళ్ళేటటువంటి పరిస్థితి లేదు. స్కూళ్ళ వ్యవస్థీకరణ కరెక్ట్గా చేస్తాము, మంచి ఎడ్యుకేషన్ అందిస్తామని చెప్పినా కానీ ఈనాడు గురుకులాల్లో పిల్లలు చనిపోయేటటువంటి పరిస్థితి చూసినాం. ఫుడ్ ఇన్ఫెక్షన్ అయితేనేమి, పాములు కరవడం అయితేనేమి, నీళ్లతో ఇన్ఫెక్షన్ అయితేనేమి, సరిగ్గా ఉన్నటువంటి మౌలిక వసతులు లేవు. సో ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఆ నిర్ణయానికి వాళ్ళు ఇచ్చినటువంటి హామీల నిర్ణయాలకు అనుగుణంగా ఫీల్డ్ మీదకి వెళ్ళకపోతే, ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే, ఏ హామీలు ప్రజలకు ఎట్లా ఉపయోగపడుతున్నాయి సరిగ్గా చేయకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా శాశ్వతం కాదు. ఖచ్చితంగా బుద్ధి చెప్తారు ప్రజలు కూడా.